ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. వచ్చి దగ్గర దగ్గర నెల రోజులు కాను అవుతుంది. నెల రోజులు కూడా కంప్లీట్ అవ్వలేదు నిజానికి. నెల రోజులు కూడా అవ్వకముందే విపక్షాలు ఎదురుదాడి చేస్తున్నాయి. అంటే మన కేటీఆర్ గారిని చూస్తే ఘాటుగా వ్యాఖ్యలు చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. దాని గురించి చెప్దాం.
అంటే వాళ్ళు అన్న దాంట్లో కేటీఆర్ గారినే మనం తీసుకుందాము. అంటే వెంటనే రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఓపిక పట్టండి మీరు. నిన్ననే వారు కార్మికులతో, లేడీస్ అందరితో కూడా కూర్చొని, అంటే రోడ్లు కూర్చొని క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, స్వీపర్స్, జిహెచ్ఎంసీ స్టాఫ్తో కూర్చొని లంచ్ చేశారు.
అవును, జిహెచ్ఎంసీ వాళ్ళు.
సరే, ఇప్పుడు రాబో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీరు ఆ విధంగా వాళ్ళను సమావేశమయ్యి ఏదో మీడియా ద్వారా పబ్లిసిటీ చేసుకున్నారు, అంతవరకు ఓకే. వాళ్ళు అడిగే దాంట్లో ఒక జెన్యున్ పాయింట్ ఏందండి అంటే, ఇంతకుముందు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్యాంప్ ఆఫీస్ని చాలా విషయాల్లో క్రిటిసైజ్ చేశారు.
ఎస్.
ఇదే అంతకుముందు బీజేపీలో ఉన్న నాయకురాలు డికేఆర్ నగర్ కూడా ఇదొక గడిలాగా ఉన్నది అని చెప్పేసి అని చెప్పి కామెంట్ చేశారు.
అవును.
అయితే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, మేము అధికారంలోకి వస్తే ఆ క్యాంప్ ఆఫీస్ను వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిగా మారుస్తామని చెప్పారు.
ఓకే.
అయితే ఇప్పుడు ఇప్పుడు ఏంది, దాన్ని ప్రభుత్వ ఆసుప ఆసుపత్రిగా మార్చ మార్చారా అంటే కాదు, డిప్యూటీ స్పీకర్ డిప్యూటీ సీఎంగా ఉన్న మల్లుభట్టి విక్రమార్క గారు ఇప్పుడు ఆ ఇంట్లో ఉంటున్నారు, క్యాంప్ ఆఫీస్లో ఉంటున్నారు.
ఓకే.
కొంత పార్ట్ ఏమో అందరి దగ్గర విజ్ఞాపన పత్రాలు తీసుకోవడానికి అది టేకప్ చేస్తున్నారు, ప్రజాపాలనలో భాగంగా ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తులు తీసుకుంటున్నారు. అయితే ప్రభుత్వ ఆసుపత్రి ఎందుకు మార్చలేదు, ప్రభుత్వ ఆసుపత్రిగా మీరు ఎందుకు మార్చలేదు అనేది వాళ్ళు అడుగుతున్నారు.
అవును.
మీరు మీరే అనౌన్స్ చేశారు కదా అని.
అవును.
వాళ్ళు అడిగిన దాంట్లో తప్పు లేదనేది నా అభిప్రాయం, జెన్యున్గా అడిగారని చెప్పేసి.
ఓకే. సో కొన్ని కొన్ని విషయాల్లో విమర్శలు కూడా తప్పు కాదని చెప్తున్నారా?
అంతే కదా మరి. విమర్శలు అంటే వాళ్ళు మీరు మీరు ఎలక్షన్స్ ముందు ఏం చెప్పారు అనేది ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు అనేది మన అభిప్రాయం అక్కడ.
సార్, నెక్స్ట్ చూసుకున్నట్లయితే లోక్సభ, దీని గురించి హాట్ టాపిక్ నడుస్తుంది.
అవును,
ప్రస్తుతం తెలంగాణలో ఆ పదిహేడు సీట్ల మీదే అందరి ఫోకస్ ఉంది. అసలు దాని గురించి చెప్పండి సార్.
అదేనండి. ఇప్పుడు సార్ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలు ముగిసి వన్ మంత్ అవుతున్నది. ఇప్పుడు రాబోయేది లోక్సభ ఎన్నికలు.
ఎస్.
లోక్సభ ఎన్నికలకు అసెంబ్లీ ఎన్నికలకు మధ్య కొంత వ్యత్యాసం అనేది ఉంటుంది. ఎందుకు వ్యత్యాసం ఉంటుంది అంటే, అసెంబ్లీ ఎన్నికలు జరిగే సమయంలో లోకల్ ఇష్యూస్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అంటే వివిధ పార్టీలు ఇచ్చిన హామీలు కానీ అటువంటి విషయంలో లోకల్ ఇష్యూస్ మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఎమ్మెల్యే మంచి చెడ్డల విషయంలో కూడా ఉంటుంది, పోటీ చేస్తున్న అభ్యర్థుల మీద కూడా ఉంటుంది. అదే లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు మన అంటే ఆలోచన విధానం అనేది పె- పెరుగుతుంది. నేషనల్ ఇష్యూస్ ముందుకు వస్తాయి.
ఎస్.
నేషనల్ నేషనల్ ఇష్యూస్ లోక్సభ ఎన్ని- ఎన్నికల సమయానికి లోక్సభకి ఆ ఆ లె- ఆ లెవెల్లోనే ఆలోచిస్తారు. ప్రజలు కూడా ఆ విధంగా ఆలోచిస్తారు. అంటే వివిధ పార్టీల నాయకులు కూడా ఇచ్చే ఆ హామీలు కూడా అదే విధంగా నేషనల్ జాతీయ స్థాయిలోనే ఉంటాయి.
అంటే అసలు మీ ప్రకారం, అంటే అకార్డింగ్ టు you, అసలు మనకి తెలంగాణలో ఈ పదిహేడు సీట్లలో మనం ఎంతవరకు గెలిచే అవకాశం ఉందని మీరు అంటారు?
అదేనండి, ఆ, శ్వేత గారు, మీరు అన్నట్లు అసెంబ్లీ ఎన్నికల ప్రభావము లోక్సభ ఎన్నికల మీద కూడా ఉంటుంది. ఎందుకంటే షార్ట్ పీరియడ్లోనే ఎలక్షన్స్ ఉన్నాయి.
ఎస్.
ఒకవేళ చాలా గ్యాప్ ఉండి ఉంటే, ఒక వన్ ఇయర్ పైన గ్యాప్ ఉండి ఉంటే ఏమో మీరు అన్నట్లు కొంచెం డిఫరెన్స్ ఉండేది. ఈ ఆ, ఇప్పుడు నెక్స్ట్ ట్వంటీ ఫోర్లోకి వచ్చేసినాం మనం, ట్వంటీ ట్వంటీ ఫోర్లోకి వచ్చేసినాము.
అవును.
ఇంకొక నాలుగు నెలల్లోనే మనకు షెడ్యూల్ వచ్చేస్తుంది. యాక్చువల్గా లోక్సభ సమావేశాల తర్వాతనే ఎనీ టైం షెడ్యూల్ వస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు.
అవును.
ఈసారి లోక్సభలో కూడా, అంటే పార్లమెంట్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్తోనే స్టార్ట్ చేయబోతున్నారు.
Yes.
Vote on account budget పెట్టేసేసి వాళ్ళు బడ్జెట్ సమావేశాలు అయిపోయిన వెంటనే షెడ్యూల్ అనౌన్స్ చేయించే విధంగా ప్లా వాళ్ళు ప్లానింగ్లో ఉన్నారు.
ఓకే.
అంటే మనకు మేలో, ఏప్రిల్లో షెడ్యూల్ వచ్చినా కానీ మేలో మనకి ఎలక్షన్స్ జరిగిపోతాయి.
ఎస్.
జూలై పద జూన్ పదహారు వరకు కొత్త మ్, సభ ఏర్పాటు కావాలి. సో మేలోనే మనకు టోటల్ ఎలక్షన్స్ రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ మన దగ్గర జరిగి ఎక్కువ కాలం జరగలేదు, వన్ మంతే జరిగింది.
అవును.
ఇప్పుడు ఓటర్ అంతా కూడా కాంగ్రెస్కు అనుకూలంగా, స్కీమ్స్తో అనుకూలంగా పాజిటివ్ థింకింగ్లో ఉన్నారు, మనకి ఇన్ని బెనిఫిట్స్ అవుతున్నాయి అని చెప్పేసి. సో కాంగ్రెస్కి మొన్న వచ్చిన విధ వచ్చిన విధంగా వన్ సైడ్ ఎలక్షన్స్ జరుగుతాయి అనేది అభిప్రాయంతో ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు మహిళలకు అందరికీ కూడా బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించినందుకు మహిళలందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైంటీ పర్సెంట్ అన్నా మహిళలు మళ్ళీ కాంగ్రెస్కి ఓటేసే అవకాశం ఉంది.
డెఫినెట్గా సార్.
డెఫినెట్గా. ఎందుకంటే ఉచితంగా తి- తిరుగుతున్నారు. లాంగ్ అంటే హైదరాబాద్లో పదిహేను ఇరవై రూపాయల టికెట్ కాకుండా దూర ప్రయాణం చేసే వాళ్ళకి, లైక్ ఇప్పుడు ఆదిలాబాద్, ఖమ్మం, దూర ప్రాంతాలకు ప్రయాణించే వాళ్ళందరికీ కూడా వాళ్ళకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించింది ప్రభుత్వం.
అవును. అంటే మీరు
ఇంత మంచి పథకం అనౌన్స్ చేసింది కాబట్టి మహిళలకు హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైంటీ పర్సెంట్ అయితే ఖచ్చితంగా కా- కాంగ్రెస్. మహిళల ఓట్లు వన్ సైడ్ పడి మ్, పురుషుల ఓట్లు వేరే వేరే పార్టీలకు స్ప్లిట్ అయినాయి అనుకోండి, ఇప్పుడు లోక్సభలో కూడా, లోక్సభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కు అనుకూల ఫలితాలే లభిస్తాయి. అంటే ఎన్ని సీట్లు వస్తాయి అనే విషయానికి వస్తే మీరు అడిగిన దానికి ఎన్ని సీట్లు వస్తాయని ఇప్పుడు మనం ఒక అంచనాకు రాలేము, ఎందుకంటే ఇంకా సమయం ఉంది కాబట్టి. ఈ నాలుగు నెలల్లో ఇంకేమేమి డెవలప్మెంట్స్ అవుతాయనేది తెలియదు. వీళ్ళు స్కీమ్స్ అమలు చేయడంలో విఫలమయ్యారనుకోండి, సో ఫలితాలు డిఫరెంట్గా ఉంటాయి.
ఎస్
అండ్ జాతీయ రాజకీయాల మీద కూడా కొంత చర్చ అనేది జరుగుతుంటుంది లోక్సభ ఎన్నికలు అన్నప్పుడు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆల్రెడీ కా బీజేపీకి నాలుగు సీట్లు ఉన్నాయి.
ఎస్
ఇంకా మళ్ళీ దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకునే అవకాశం చేయడానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు. అంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్ తెలంగాణ మీద పెట్టే అవకాశం ఉంది వాళ్ళు, ఎందుకంటే ఎనిమిది సీట్లు మొన్న అసెంబ్లీలో ఎనిమిది సీట్లు వచ్చాయి. అయితే నిజం చెప్పాలంటే బీజేపీకి ఉత్తర భారతదేశంలో ఉన్నంత పలుకుబడి దక్షిణాదిన లేదు.
అవును సార్.
దక్షిణ రాష్ట్రాలపైన ఇప్పుడిప్పుడే వాళ్ళు కొంచెం పుంజుకుంటున్నారు. కర్ణాటకలో కూడా మొన్న రా రాలేకపోయారు, అంతకుముందు ఉన్నది కర్ణాటకలో ఉన్నప్పటికీ అది కోల్పోయారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేషన్ తెలంగాణ పైన చేసినప్పటికీ అనుకున్న ఫలితాలు వాళ్ళకి రాలేదు.
రాలేదు.
అయితే పంతొమ్మిది స్థానాల్లో వాళ్ళు రెండో స్థానంలో నిలబడింది, అంటే సెకండ్ స్టేజ్ వరకు వచ్చి ఆగిపోయారు పంతొమ్మిది స్థానాలు. సో ఒక నమ్మకం అనేది ఉంది, తెలంగాణలో కూడా మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు, పార్టీని ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనే ఒక నమ్మకం అయితే ఉన్నది. అందుకే చూడండి మీరు మన అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, ఇంకా సెంట్రల్ మినిస్టర్స్ చాలామంది వచ్చారు. అసలు ప్ర ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎన్నిసార్లు మన దగ్గర రోడ్ షో చేసింది కూడా ఒక గొప్ప విషయం. అంతకుముందు ఎప్పుడు ఇన్ని రోడ్ షోస్ చేయలేదు.
చేయలేదు.
వాళ్ళకి బాగా ఏంటంటే తెలంగాణ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మనం బలపడతాము. ఆల్రెడీ అప్పటి అప్పటి ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ వ్యతిరేకతను మనము అనుకూలంగా మార్చుకుందామని చేసిన ప్రయత్నాలు కూడా ఇంత సక్సెస్ కాలేకపోయారు. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన స్కీమ్స్ ఏవైతే ఉచిత పథకాల మీద ప్రజలు ఎక్కువ ఆకర్షితులయ్యారు.
ఎస్.
ప్రధాని నరేంద్ర మోదీ గారి మీద, బీజేపీ మీద కొంత పాజిటివ్గా ఉన్నప్పటికీ ఈ స్కీమ్స్ అనేది డామినేట్ చేశాయి.
ఉచిత పథకాల టాపిక్ వచ్చింది కాబట్టి కొన్ని ఏరియాస్లో డ్వాక్రా మహిళలు ఎలా అయితే ఆ పార్టీని నెక్స్ట్ గెలిపించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, ఇక్కడ ఈ ఆర్టీసీ బస్సులు ఫ్రీ చేయడం వల్ల ఇక్కడ కూడా అలా సాఫీగా సాగుతుందని చెప్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే డ్వాక్రా మహిళలు వీళ్ళందరూ కూడా మహిళలకు చాలా వరకు బెన్ బెనిఫిట్స్ అవుతున్నాయి. కొన్ని కుటీర పరిశ్రమలు అని అని చెప్పుకోవచ్చు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అవన్నీ కూడా వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి.
ఎస్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఏవైనా.
ఈ సమయంలో వాళ్ళకు ఏదైనా పర్చేసింగ్కు వెళ్ళాలన్నా చేయాలన్నా తెచ్చుకోవాలనుకున్నా కానీ ఆహ్, కొంత బెనిఫిటే కదండీ వాళ్ళకు.
హ్మ్.
ట్రావెలింగ్ అంతా కూడా ఉచితంగా ఉండడం వల్ల ఏవైనా సరుకులు తెచ్చుకోవడానికి, తేయడానికి కూడా వాళ్ళకు ఉపయోగపడుతుందని మనం చెప్పవచ్చు ఇక్కడ.
ఓకే. సో, మొత్తానికైతే ఇప్పుడు ఆ సీట్ల గురించి మాట్లాడితే కొంచెం టైం తీసుకుంటుంది దాని గురించి మాట్లాడడానికి అని చెప్తారు.
ఆ! ఇప్పుడు వెంటనే సీట్ల గురించి మనం చెప్పలేము. ఎందుకంటే ఇంకా నాలుగు నెలల్లో ఎటువంటి ఆహ్, మార్పులు అనేటివి జరుగుతాయని చె- చెప్పలేము.
హ్మ్.
బిఫోర్ ఎలక్షన్స్ కొంత దగ్గరకు వచ్చినాక చెప్పొచ్చు, మనము అంచనా వేయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే మ్, ఎక్కువ వాడేది ఏంటంటే ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మనకు, స్లిప్ ఆఫ్ టంగ్ అంటాం.
హ్మ్. హ్మ్.
అది ఎంత మంచి నాయకుడైనా కానీ ఒక వర్డ్ పొరపాటున మీడియా ముందు కామెంట్ చేసేసినా, లేకపోతే ఎక్కడైనా పబ్లిక్ మీటింగ్లో కామెంట్ చేసినా, ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తుంది, మరోవరు సోషల్ మీడియా ఎక్కువ డామినేట్ చేస్తుంది కాబట్టి సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అయిందనుకోండి, ఆ పార్టీకి అనూహ్యంగా న- నష్టం జరుగుతుంది.
యెస్. హ్మ్.
ఉదాహరణకి గతంలో ఒక మ్, నాయకుడు ఏమన్నారంటే, రైతుల ఆత్మహత్య గురించి ఆ, శ్వేత గారు అడిగినట్లే ఒక ప్రశ్న అడిగారు. రైతుల ఆత్మగారి ఆత్మహత్యలు ఎక్కువ పెరుగుతున్నాయి కదండి, ఎలా ఏమంటారు మీరు అని ఒక ప్రశ్న అడిగారు.
హ్మ్. అవును.
అయితే ఆ నాయకుడు ఏం చెప్పాడంటే, రైతులు తిన్నదరగక ఆత్మహత్య చేసుకుంటున్నారు అని చెప్పాడు.
ఓహ్!
అనగానే రైతులంతా కూడా రివర్స్ అయ్యారు.
డెఫినెట్‌గా.
సో అట్లాగే ఇప్పుడు మహిళల గురించి ఎవరైనా కామెంట్ చేశారనుకోండి, మొత్తం మహిళలందరూ ఆ పార్టీకి స్థాపితం చేసేస్తారు.
హ్మ్. <laughs> హ్మ్.
సో చెప్పలేం రాజకీయాల్లో లాస్ట్ మినిట్ వరకు మనం చూడాలి, చూడలేం.
ఎప్పుడేది జరుగుతుంది అనేది మనం ఎనాలిసిస్ చేయలేము.
వెంటనే చె- ఇప్పుడు ఇంకా టైం ఉంది కాబట్టి సరే ఎలక్షన్స్కి మరి వన్ మంత్ ఉన్నది.
టైం ఉంటుంది.
తర్వాత అభ్యర్థులను ఇంపార్టెంట్, అభ్యర్థులను ఎవరెవరు, ఉమ్, తర్వాత ఎలక్షన్స్ ముందు జంపింగ్స్ ఉంటాయి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి జంపింగ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
జంపింగ్స్ అయిపో ఉంటాయి. ఇంకోవైపు వాళ్ళు ఇంకా కొత్త స్కీమ్స్ ఏమీ అనౌన్స్ చేస్తున్నారు, అభ్యర్థులు ఎవరు, ఈ ఈయనకు సరైన అభ్యర్థి ఎలక్షన్లో పోటీ చేస్తున్నాడా, ఇట్లాంటివన్నీ కూడా ఈక్వేషన్స్ అనేది మారుతుంటాయి కాబట్టి ఇంత టూ ఎర్లీ అనమాట మనం చెప్పడానికి, టూ ఎర్లీ.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.